వైఎస్ జగన్ను సైకో అన్న ఎమ్మెల్యే బాలకృష్ణ గతంలో జగన్ ఇంటి దగ్గర చిరంజీవి గట్టిగా మాట్లాడారని అన్నారు. సైకో గారిని ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు గట్టిగా అడిగితేనే జగన్ వచ్చారనడం అబద్ధం. అక్కడ గట్టిగా ఎవరూ అడగలేదు. సినిమా ఇండస్ట్రీ మినిస్టర్ను కలవమన్నారు. చిరంజీవి గట్టిగా అడగడం వల్లే వచ్చాడట. అలా ఎవరూ అడగలేదు. ఫిలిం డెవలప్మెంట్ లిస్టు తయారు చేయమని ఓ ఇన్విటేషన్ నాకు వచ్చింది. అందులో నా పేరు 9వ ప్లేస్లో వేశారు. నా పేరు 9వ ప్లేస్లో వేసిందెవరని మంత్రి కందులను అడిగా. మర్యాద ఇవ్వరా ఏంటిది ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ.
వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being, even be opposition or us. 9వ పేరు వేశారు. ఇదే అన్ని అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this nonsense.
no, very good sir. గౌరవనీయ.